మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. కౌరవులు ఓడిపోయారు, పాండవులు గెలిచారు. కానీ ఇది కేవలం ఒక గెలుపు ఓటమి కాదు. ఇది పగ, దుఃఖం మరియు శాశ్వతమైన ఒంటరితనానికి దారితీసిన ఒక విషాదం. ఈ కథ అశ్వత్థామాది. తన తండ్రి మరణానికి పగ తీర్చుకోవాలని చూసి చివరికి అజరామరుడిగా మారిన ఒక యోధుడి కథ. మహాభారతం మానవ చరిత్రలో అజరామరమైన మహాకావ్యం. ఇక్కడ ప్రతి పాత్రకు ఒక భిన్నమైన గాథ ఉంది. అందులో ప్రత్యేకమైనది ద్రోణాచార్యుడి కుమారుడు Ashwatthama. యుద్ధంలో కోల్పోయింది కేవలం కుటుంబమో సింహాసనమో కాదు, ధర్మం, క్షమ, శాశ్వతమైన శాంతి. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం Ashwatthama ఎలా అజరామరుడయ్యాడు, ఇది నిజంగా వరమా లేక శాపమా? Hi friends, welcome to our channel. Ashwatthama మహాశౌర్యం, అపారమైన యుద్ధ జ్ఞానం, ఆత్మగౌరవం ఇవన్నీ కలిగిన ఒక గొప్ప యోధుడు. కానీ యుద్ధ చివరి క్షణంలో జరిగిన ఒక్క నిర్ణయం అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఈ కథలో ఆ మలుపు ఏంటో మనం తెలుసుకుందాం. ద్రోణాచార్యుడు మరి కృపికి పుట్టిన Ashwatthama పుట్టికతోనే ఒక అపూర్వ శిశువు. అతని నుదుటిపై ఉన్న ఒక అద్భుతం మణి అతనికి భయం లేకపోవడం, రోగాలు రాకపోవడం, అజేయతత్వం ప్రసాదించింది. ఈ మణి వల్ల అతని జీవితమే భిన్నంగా మారింది. అతడు సాధారణ యోధుడు కాదు, ఒక దివ్య వీరుడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల సైన్యం ఓడిపోయింది. దుర్యోధనుడు మరణశయ్యపై ఉన్నాడు. Ashwatthama ద్రోణాచార్యుని కుమారుడు ఈ ఓటమిని జీర్ణించుకోలేకపోయాడు. ముఖ్యంగా తన తండ్రి ద్రోణాచార్యుడిని మోసంతో చంపినందుకు పాండవులపై అతనికి అపారమైన కోపం ఉంది. దుర్యోధనుడి చివరి కోరికను తీర్చడానికి Ashwatthama ఒక భయంకరమైన నిర్ణయం తీసుకున్నాడు. తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. Ashwatthama కృతవర్మ, కృపాచార్యులతో కలిసి రాత్రివేళ పాండవుల శిబిరంలోకి చొరబడ్డాడు. కానీ అక్కడ పాండవులు కాకుండా నిద్రలో ఉన్న వారి ఐదుగురు కుమారులు ఉప పాండవులను నరమేధం చేశాడు. ఈ రక్తపాతం యుద్ధ న్యాయం దాటి వెళ్ళింది. అప్పటి నుంచి అతని జీవితం క్షణక్షణం శపించబడింది. ఈ దారుణం గురించి తెలిసిన శ్రీకృష్ణుడు, అర్జునుడు మరియు పాండవులు తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. అర్జునుడు అశ్వత్థామను వెంటాడి పట్టుకున్నాడు. Ashwatthama భయపడి తనను రక్షించుకోవడానికి చివరి అస్త్రమైన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాడు. ఈ అస్త్రం సాధారణమైనది కాదు, దీన్ని దైవశక్తులు కూడా ఆపలేవు. అర్జునుడు కృష్ణుడి ఆదేశం మేరకు దానికి సమానమైన మరొక బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి రెండింటిని ఆకాశంలో శాంతింపజేశారు. కానీ Ashwatthama ప్రయోగించిన బ్రహ్మాస్త్రం ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్తు అనే శిశువుపై దాడి చేసి అతన్ని చంపింది. Ashwatthama చేసిన ఈ భయంకరమైన పాపానికి శ్రీకృష్ణుడు చాలా కోపంగా ఉన్నాడు. శ్రీకృష్ణుడు అశ్వత్థామను చూసి ఇలా అన్నాడు: Ashwatthama, నీవు బ్రహ్మాస్త్రాన్ని అమాయకులపై ఉపయోగించి నీతిని ధర్మాన్ని ధిక్కరించావు. నీవు చేసిన ఈ పాపానికి నీవు శాశ్వతంగా జీవిస్తావు. కానీ నీ శరీరానికి గాయాలు అవుతాయి, అవి ఎప్పటికీ మానవు. కానీ నీవు ఎప్పుడూ మరణించవు. నీవు ఇప్పుడు శక్తి లేని కానీ మరణం రాని నీచమైన స్థితిలో కలియుగం అంతం వరకు తిరగాలి. శ్రీకృష్ణుడు Ashwatthama శిరస్సుపై ఉన్న మణిని తీసివేసి దానిని పాండవులకు ఇచ్చాడు. ఈ మణి అశ్వత్థామను అజేయుడిగా మార్చింది. ఆ దివ్య మణిని కోల్పోయిన Ashwatthama సాధారణమైన మనిషి కన్నా దయనీయ స్థితికి చేరుకున్నాడు. శరీరం రక్తంతో, గాయాలతో ఎప్పటికీ నయం కాకుండా ఉంటుంది. ఆత్మలో పశ్చాత్తాపం, మనసులో ఒంటరితనం. అతను బ్రతికి ఉన్న అతని జీవితం మరణం కన్నా భయంకరమైన శిక్ష.
శ్రీకృష్ణుడి ఈ శాపమే అశ్వత్థామను అజరామరుడిగా మార్చింది. కానీ ఈ అజరామత్వం ఒక వరం కాదు, ఒక భయంకరమైన శాపం. అతడు ఎప్పటికీ ఒంటరిగా, గాయాలతో బాధపడుతూ, మానసిక వేదనతో జీవించాల్సి వచ్చింది. అశ్వత్థామ కథ మనకు ఒక గాఢమైన పాఠం నేర్పుతుంది. శక్తి ఉన్నవాడు ధర్మాన్ని మించకూడదు. శక్తి ఎంత ఉన్నా దాన్ని ధర్మానికి లోబడి వినియోగించాలి. పగ, కోపం మనిషిని నాశనం చేస్తాయి. వరంలా కనిపించే శాశ్వత జీవితం కూడా ధర్మ మార్గం తప్పితే శాపంగా మారుతుంది. అశ్వత్థామ పేరు చరిత్రలో నిలిచింది, కానీ జ్ఞాపకంగా కాదు, శాపంగా. అశ్వత్థామ అజరామరుడిగా మిగిలిపోయినా అతను పొందింది శాశ్వతమైన దుఃఖం, ఒంటరితనం మాత్రమే. అశ్వత్థామ లాంటి అజరామరులు ఇప్పటికీ ఉన్నారని మీరు నమ్ముతున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.